సూర్య అయితే తన రూమ్లో కూర్చొని అలా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ పోలీస్ పోలీస్ అయితే సూర్యకు కాల్ చేసి, సార్ సునంద గారు కాంప్రమైజ్ అవ్వడానికి ఒప్పుకున్నట్టుగా ఉన్నారు, వాళ్ళు మీతో మాట్లాడాలని అన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని సూర్య అయితే, అవునా ఎస్ఐ గారు, చాలా గుడ్ న్యూస్ చెప్పారు మీరు, అంటే ఇంటికి రమ్మన్నారు అంటే వాళ్ళు కాంప్రమైజ్ అవ్వడానికే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును సార్, అందుకే మీరు ఒకసారి మీరు జ్యోతి గారు వెళ్ళి కలిసి మాట్లాడితే మంచిదని నేను అనుకుంటున్నానని చెప్పి అంటాడు. దాంతో సూర్య అయితే సరే ఇప్పుడే వెళ్తున్నా వెళ్తున్నాం ఎస్ఐ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఈ విషయం గౌరీప్రసాద్కి చెప్పి, నాన్నగారు ఇలా వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాము నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గౌరీప్రసాద్ అయితే, చాలా గుడ్ న్యూస్ చెప్పావు సూర్య, నువ్వు ఈ గుడ్ న్యూస్ చెప్తావని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. వాళ్ళు ఇంటికి పిలిచి మాట్లాడదాం అన్నారంటే కాంప్రమైజ్ అవుదాం అయ్యారనే కదా, సరే వెళ్ళి మాట్లాడండి, మీ ఇద్దరు వెళ్ళి ఆవిడ్ని ఏదో ఒకటి కన్విన్స్ చేసి వాళ్ళ ఆవిడ వాళ్ళనే కాంప్రమైజ్ చేసి వాళ్ళకి ఈ వాళ్ళ రుణం ఈ జన్మలో తీర్చు తీర్చుకోలేమని చెప్పండి అని చెప్పి గౌరీప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. అది విని జ్యోతి సూర్య సరే అలానే చెప్తాం అలానే మాట్లాడతాం అని చెప్పి అంటూ ఉంటారు. ఇక సూర్య జ్యోతి వాళ్ళిద్దరూ కూడా సరే నాన్నగారు వెళ్ళొస్తాము అని వెళ్తూ ఉంటారు. ఇక జ్యోతి కూడా సరే మామయ్య గారు వెళ్ళొస్తామని గౌరీప్రసాద్కి చెప్పి వాళ్ళిద్దరూ అయితే అక్కడ సునంద వాళ్ళ ఇంటికైతే వెళ్ళడానికి బయలుదేరుతారు. Thanks for watching friends, please subscribe our channel. Thank you.